మా స్థానిక తహసీల్దార్ గారికి, ఇతర అధికారులకు, అదేవిధంగా ఇవాళ షాదీ ముబారక్, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యంగా మా మహిళా సోదరుమణులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా శిరస వహించి మరి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అందరు బాగున్నారా? సప్పుడు వినిపిస్తలేదు. బాగున్నారా? వినిపిస్తలే సప్పుడు. ఇట్లా ఎందుకు ఇట్లా ఇట్లా అయిపోయారు? కాబట్టి మరి మీ అందరూ తెలుసు, మన ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతుంది. 8 నెలల్లోనే మనం ఇచ్చిన మాట మరి 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు అమలు చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి మీకు రుణమాఫీ చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఈ ఆగస్టు 15 తారీఖు లోపల మొత్తం రుణమాఫీ కూడా మరి పూర్తి చేసి చూపిస్తామని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారంగానే మరి మాట వాళ్ళు నిలబెట్టుకుంటా ఉన్నాం. కాబట్టి ఇదే కాదు, మన మండలిని కావచ్చు, మన నియోజకవర్గాన్ని కావచ్చు, బ్రహ్మాండంగా అభివృద్ధిలో సేవా కార్యక్రమాల్లో మరి దూసుకుపోయే విధంగా పనిచేసే బాధ్యత నాది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మళ్ళా ఎన్నికలు వచ్చే లోపల నేను ఓట్లు అడగకుండానే మీ అంతలో మీరే మరి ఓట్లు వేసే విధంగా మరి నేను పనిచేసి చూపిస్తానని చెప్పి మీ అందరు కూడా మరి మాటిస్తా ఉన్నా. కాబట్టి మళ్ళా మరి తొందరలోనే అన్ని ఊర్లలో కూడా వస్తాం, వచ్చి మీ సమస్యలు తెలుసుకుంటాం. ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అక్కడిదక్కడే పరిష్కరిస్తాం. ఏమైనా వేరే సమస్యలు ఉంటే అన్ని సమస్యలు, అన్ని కష్టాలు కూడా తీర్చే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మరి తెలియజేసుకుంటూ, మరి మీరు కూడా చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్నారు కాబట్టి ఎక్కువ సమయం తీసుకోను. మరి తహసీల్దార్ గారిని మన కార్యక్రమం మొదలు పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you. అందరు గట్టిగా జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.